అందరికీ ప్రైజ్ లార్డ్. కీర్తనలు చదవుకుందాం. ఈరోజు 56వ కీర్తన. ఇది కూడా దావీదు రచించిన కీర్తనే. దేవా, నన్ను కరుణింపుము, మనుష్యులు నన్ను మృంగవలెనని ఉన్నారు. దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించుచు నాతో పోరాడుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు. నాకు భయం సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్లా వారు నా మాటలు అపార్థం చేయుదురు. నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు. నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు. తాము చేయు ద్రోహక్రియల చేత వారు తప్పించుకొందురా? దేవా, కోపం చేత జనములను అణువగొట్టుము. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. అవి నీ కవిలలో కనబడును కదా. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. ఈ మాట తెలుసా? మనము ఎప్పుడైతే ఏడుస్తామో మనం మర్చిపోతాం ఎన్నిసార్లు ఏడ్చాము ఏంది అనేది. కానీ మనం దేవుడికి మొరపెట్టుకుంటూ ఏడ్చిన ప్రతి కన్నీటి బొట్టును దేవుడు తన బుడ్డిలో దాచి ఉంచుతాడంట. ఈ మాట చాలా చోట్ల నేను విన్నాను, కాకపోతే ఇప్పుడు వచన రూపకంగా నాకు ఇక్కడ దొరికింది. ఇదేంటి 56వ కీర్తన 8వ వచనంలో ఉంది. నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. చూడండి, మన కన్నీటిని కూడా దేవుడు వృధా చేయడంట. ఆయన బుడ్డిలో దాచుకొని మనం ఎన్ని బాధలలో ఆ కన్నీటిని కార్చామనేది గుర్తుపెట్టుకుంటాడంట. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? నేను దేవుడి యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను ఎవరికీ భయపడను. నరులు, నరమానవులు నన్ను ఏం చేయగలుగుతారు? నేను దేవుడి యందు అతిశయపడుతున్నాను. దేవుడి యందు ఆయన వాక్యాన్ని కీర్తిస్తాను. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాను. దేవుడి యందు నమ్మిక ఉంచి ఉంటాను కాబట్టి నా శత్రువులు కూడా అణగదొక్కబడతారు, నన్ను ఎవరు ఏం చేయలేరు అనేసి దావీదు కీర్తనలో రాశాడనమాట. నరులు నన్నేం చేయగలరు? దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను. ఆమేన్. దావీదు ఆయనను వెంటబడి వేధిస్తున్న టైంలో ఆయన శత్రువులు నన్ను ఏం చేయలేరు, నాకు దేవుడు ఉన్నాడు, దేవుడే అన్నీ చూసుకుంటాడు అని చెప్పి రాసిన కీర్తనలు అన్నమాట ఇవి.
ఏ అపాయము నాకు కలగదు, ఏ హాని నాకు కలగదు. నేను సంచరించిన ప్రాంతాలన్నీ దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. నేను కన్నీటి బొట్టును కార్చినవన్నీ దేవుడు గుర్తుపెట్టుకుంటాడు. నేను ఆయనకు మొర్ర పెడితే నా శత్రువులు ఎదుట నేను జయాన్ని పొందుతాను. గర్విష్ఠులు కానీ, దినమెల్లా నన్ను చంపాలని పొంచి ఉన్నవారు కానీ వీరెవ్వరు కూడా నన్ను ఏం చేయలేరు. ఎందుకంటే నేను దేవుణ్ణి కీర్తిస్తున్నాను, దేవుణ్ణి కలిగి ఉన్నాను, దేవుడి యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి అనేసి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమీ కోరుకోనయా, ఇంకేమీ కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమీ కోరుకోనయా, ఇంకేమీ కోరుకోనయా. జ్ఞానమంత చూపి శక్తి దారపోసిన నష్టమే మిగులుచుండినా, శాపము బాపే నీవి నాకుంటే, శాపము మాపే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమీ కోరుకోనయా, ఇంకేమీ కోరుకోనయా. హల్లెలూయా. అంటే దేవుడి పైన నమ్మకం ఉంచితే ఆయనకి ఎవ్వరు ఏమి హాని చేసినా కూడా అవి ఏవి ఆయనకి తగలవన్నమాట. దేవుడు వారందరినీ అనగదొక్కుతాడు. ఆప్తులు హాని చేసినా, మిత్రులే కూడా ఆయనతో ఉండకపోయినా, న్యాయం తీర్చేవారు లేకపోయినా దేవుడు ఉంటే చాలు. ఈ పాటలో కూడా ఇదే తీసుకొని రాసుంటారేమో మేమి. కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే తెలియకపోయినా కూడా సాయం చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. ఎంత బాగుంది కదా సాంగ్ ఇది. నమ్మకమైన అంటే వీళ్ళందరూ కూడా దేవుడిలో బలపడి దేవుణ్ణి ఆరాధించి దేవుడి ద్వారాగా పొందుకొని ఆ వాక్యాలన్నింటినీ కుదించి ఆ పాటలుగా రాసి ఉంటారేమో.
దేవుడు వారిని దీవించును గాక. ఇట్టి మాటలు విన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. నా మాటలు, ఈ వాక్యం నేను చదవడం ఈ విధంగా మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతోమందికి వీలు లేక చదువుకోవడానికి కుదరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కనీసం ఈ విధంగా వినడానికైనా అవకాశం కలుగుతుంది అని చెప్పి నేను ఈ విధంగా చదివి వినిపిస్తున్నాను. Thank you.